అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం ఇలపర్రు అనే గ్రామంలో ఉన్నాం. ఇలపర్రు అనే గ్రామం పచ్చని కొబ్బరి చెట్లతో, అందమైన పంట పొలాలతో చాలా అందంగా ఉంటుందండి ఈ గ్రామం. ఈ గ్రామంలో 111 సంవత్సరాలు కలిగిన ఒక అందమైన పెంకుటిల్లు ఉంది. మనం ఇప్పుడు ఈ అందమైన పెంకుటిల్లు దగ్గరలోనే ఉన్నాం. ఈ ఇంటికి 1916వ సంవత్సరంలో నిర్మించారంటండి. ఈ మీర్జా నల్లపరాజు వెంకట కృష్ణంరాజు గారు నిర్మించిన ఈ ఇల్లు 3 మండవాలోకి కలిపి ఉంటుందండి ఈ ఇల్లు. అలాగే ఈ ఇంట్లో super hit movie Shatamanam Bhavati అనే సినిమా కూడా నిర్మించారు. దాని విశేషాలు ఏంటో, ఎక్కడెక్కడ ఏ ఏ సీన్స్ తీసారో మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. అలాగే జీ తెలుగులో super hit serial Kalyana Vaibhogame అనే సీరియల్ కూడా ఇక్కడ దగ్గర దగ్గర 20 డేస్ షూటింగ్ అయితే చేసుకున్నారు. ఆ విశేషాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మీ పేరేంటండి?
గోపాలమ్మ.
ఈ ఊళ్ళో ఇంత అందమైన పెంకుటిల్లు చాలా అందంగా ఉంది కదండి. ఇందులో కూడా చాలా సినిమాలు అలాగే సీరియల్స్ కూడా తీసారని విన్నాము.
ఈ సినిమా తీశారమ్మా.
మీది ఈ ఊరే కదా?
ఏ ఊరమ్మా? అదే 40 రోజులు తీశారమ్మ శతమానం భవతి.
అవి ఏ సీన్స్ ఎక్కడెక్కడ తీసారు మీకు ఏమన్నా ఐడియా ఉందండి?
ఇవన్నీ మొత్తం ఫ్యామిలీ అయితే స్టోరీ తీశారు ఇక్కడ. అమ్మా
మాకు చూపిస్తారా ఎక్కడెక్కడ ఏం సీన్ తీసారు అనేది?
అది ఇక్కడేమో అదే ప్రకాష్ రాజు కూర్చుని సీన్ ఇక్కడ.
ఇక్కడండి.
తర్వాత జయసుధ అందరూ మొత్తం మీద ఫ్యామిలీ స్టోరీ అంతా తీశారు ఇక్కడ.
మొత్తం ఎన్ని రోజులు తీసారంటారు?
40 రోజులమ్మ.
40 రోజులు మొత్తం అందరూ వచ్చేసారు.
అందరూ మొత్తం.
నిర్మించడం వల్ల మనకి కొంతమందికి ఆశ్రయం, అంటే నైట్ టైం ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉండడానికి అది కూడా బాగుండేదండి. మన పెద్దవాళ్ళు ఊరికి ఇలాంటివి కట్టడాలు కట్టించడం ఊరినే కట్టించలేదు. మనం ఇంకొకరికి సహాయం చేసినట్టు అవుతుంది. లేదంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా కూర్చొని సరదాగా అన్ని చూడడానికి బాగుండేది, పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. చూసారా, ఇవన్నీ కూడా స్తంభాలతో నిర్మించిన అందమైన పెంకుటిల్లు చూడడానికి కూడా చాలా బాగుంది కదా.
ఇదంతా కూడా రాతితో నిర్మించిన మెట్లండి ఇవి, అరుగులు, ఇవి కిటికీలు. మనం పాత ఇల్లులు చాలా చూస్తున్నాం కదా, ప్రతి పాత హౌసెస్ లోనూ కూడా మీరు బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే వెంటిలేషన్. వెంటిలేషన్ మస్ట్ అండ్ షూర్ గా వీళ్ళు పెడుతున్నారండి, ఖచ్చితంగా ఉంటుంది పాత ఇళ్ళకైతే. పైన అంతా కూడా టేకుది అనుకుంటా, వుడ్ తో నిర్మించిన స్వరంబి పైన అంతా కూడా. అలాగే మనం లోపల కూడా వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి ఆ గుమ్మానికి ఎంట్రన్స్ అయితే అందమైన తలుపులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా టేకు తలుపులు అంటండి. గడపలు చూసారా? ఇప్పుడు రోజుల్లో గడపలు ఇంత హైట్ అయితే ఉండట్లేదు. అప్పుడు వాళ్ళు చూసారా ఎంత ఎంత హైట్ ఉన్నాయో గడపలు అయితే. లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల చూసండి, స్టార్టింగ్ లో వెయిటింగ్ హాల్, ఇది మినీ వెయిటింగ్ హాల్. ఇది కూడా చాలా విశాలంగా ఉంది. గోడలకి అన్ని కూడా అందంగా పెయింటింగ్, ముగ్గులు, చాలా బాగుందండి. చక్కటి పల్లెటూరు వాతావరణం ఇక్కడ ఈ ఇంట్లో కనిపిస్తుంది. ఇది మనం లోపలికి వెళ్ళేది కదా, ఇటు సైడ్ ఒక వెయిటింగ్ హాల్, ఇటు సైడ్ ఒక వెయిటింగ్ హాల్. బాగుంది కదండి చూడడానికి కూడా. చక్కగా నలుగురు కూర్చుని ఆడుకోవడానికి కానీ పిల్లలు లేదా మాట్లాడుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి ప్లేస్ అయితే. ఇది రెండో గుమ్మం అండి ఇంటికి. లోపలికి రాగానే చాలా విశాలమైన వాకిలైతే ఉంది. తర్వాత ఇదిగోండి ఇది అరుగులు, ఇటు సైడ్ ఒక మండవాలోగిలి, ఇటు సైడ్ ఒక మండవాలోగిలి, అలాగే ఇటు సైడ్ ఒకటి, మొత్తం 3 మండవాలోగిలి కలిపి ఉంటుందండి ఇది. చూడండి లోపల ఈ టైప్ ఆఫ్ మండవాలోగిలి చూడలేదు కదా మనం. ఎంత విశాలంగా ఉందంటే ఒక మన ఇంట్లో జరిగే శుభకార్యాలన్నీ కూడా చక్కగా ఇక్కడ హ్యాపీగా చేసుకోవచ్చండి. మనం ఎక్కడికి వేరే ఫంక్షన్ హాల్స్ కూడా వెళ్ళక్కర్లేదు. చక్కగా ఇక్కడ మండపం నిర్మించుకుని అందంగా పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. మనం చూసిన సూపర్ హిట్ మూవీ శతమానం భవతి ఒక టైంలో సంక్రాంతికి రిలీజ్ అయిందండి ఈ సినిమా. అప్పట్లో ఫారెన్ అదర్ కంట్రీస్కి వెళ్ళిన వాళ్ళు ఇండియాకి ఏంటంటే కనీసం పండగ కన్నా రావాలి కదా, వాళ్ళ పెద్దవాళ్ళని గుర్తు చేసుకోవాలి కదా అని బంధాలు బాంధవ్యాలు గుర్తు చేసిన సినిమా అండి. ఆ సినిమా ఇక్కడనే తీశారు. ఈ హాల్ మొత్తం ఆ సినిమా తీయడం కోసం వినియోగించారంట. అంటే ఇప్పుడు ఇలా ఉంది కానీ సెట్టింగ్స్ అవి వేస్తూ ఉంటారు కదా, దీనికి ఇదే అందంగా ఉంది, దీనికి అందమైన సెట్టింగ్స్ కూడా వేశారు. చూడండి ఎంత విశాలంగా ఉంది ఇదైతే. వెయిటింగ్ హాల్ నుంచి ఈ ప్రక్క నుంచి కూడా ఒక డోర్ అయితే ఉందండి.
మనం ఇప్పుడున్న ఈ ప్లేస్ లో ప్రకాష్ రాజ్ గారు కూర్చునేటప్పుడు ఆయన కొడుకులు ఇద్దరు వచ్చి ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు అనే సీన్ జరిగింది కదండి, అది ఇక్కడే. వెనకాల నుంచి వర్షం వస్తుంది కదా, ఆ మండువాలోగి నుంచి వస్తుంది, వర్షపు చినుకులు పడతాయి కదా. ఈ సీన్ అయితే ఇక్కడ చేశారు. ఇక్కడ ఉన్న అన్ని రూమ్స్ కూడా షూటింగ్ కోసం వాడేశారంటండి, వాడినవే. ఈ రూమ్ లో అయితే ప్రకాష్ రాజ్ గారు నిద్ర రెస్ట్ తీసుకునే వాళ్ళంట. ఈ ఇంటి మొదటి తరం గోకరాజు గారు అంటండి. ఆయన తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఉంటుంది కదండి, రంపచోడవరం దగ్గరలో గోకవరం ఉంటుంది కదా, అక్కడ ఉండేవాళ్ళంట మొత్తం ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. తర్వాత అక్కడ నుంచి ఆయన 1821వ సంవత్సరంలో ఇలపర్రు అనే గ్రామం రావటం జరిగింది. ఆయనకి ముగ్గురు కుమారులు. ముగ్గురు కుమారులు కూడా ఒకళ్ళు సిద్ధాంతంలో, ఒకళ్ళు ఇల్లపర్రులో, ఒకళ్ళు ములపర్రులో సెటిల్ అయ్యారంటండి. అప్పట్లో ఈ ఇల్లు వేరే ఇల్లు ఉండేదంట. అది సరిపోక చిన్నది అవటం వల్ల, జనాభా ఎక్కువ, ఉమ్మడి కుటుంబం, అది చిన్నగా అవటం వల్ల ఇంత పెద్ద ఇల్లు నిర్మించారు. నిర్మించిన తర్వాత ఇప్పుడు జనాభా తక్కువ, ఇంత పెద్ద ఇల్లు అయిపోయింది.
మండువా లోగిలికి ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే వెంటిలేషన్ ఉంటుందండి, గాలి వెలుతురు, అలాగే వర్షపు నీళ్ళు. వర్షం వచ్చేటప్పుడు దీని అందం వేరుగా చాలా వేరండి, చాలా అందంగా ఉంటుంది. ఇటు చూస్తే ఇక్కడ మనకి కృష్ణుడిని అలా డెకరేషన్ పెట్టారు. ఇది రంగం పెట్టండి, దీన్ని కూడా ఇక్కడ అలా అందంగా డెకరేషన్ ఐటమ్ కింద వినియోగించారు. ఇది చూసారా, ఇది పెళ్లి అరుగు టైప్ అనుకుంటా. పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే చేసేవాళ్ళు అంటండి అప్పట్లో. ఇదిగోండి 4 స్తంభాల మధ్యలో ఇది పెళ్లి అరుగు. పూర్వం ఏంటంటే ఇంట్లో ఖచ్చితంగా విస్తరలు లెగిస్తే ఆ ఇంటికి చాలా మంచిది అంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఫంక్షన్స్ అన్నీ కూడా ఎక్కడో చేసుకుంటున్నాం. ఫంక్షన్స్ లో భోజనం పెట్టడం వల్ల ఏంటంటే ఆ ఇంటికి శుభం కలుగుతుంది అంటారు కదండి. మన ఇంట్లో పెట్టుకుంటే మన ఇంటికి మంచిది. నేను విన్నది ఏంటంటే, నా పెద్దవాళ్ళ దగ్గర నుంచి విన్నది ఏంటంటే, పూర్వం ఏంటంటే మట్టి ఇల్లులు ఉండేవి కదండి. కొన్ని కొన్ని వ్రతాలు చేసుకునేటప్పుడు అది కూడా భోజనం పెట్టిన తర్వాత గొయ్యి తీసి ఆ విస్తర్లు కూడా అందులో వేసి కప్పెట్టేవాళ్ళు అంటండి. దానివల్ల ఇంటికి వంశానికి కూడా చాలా మంచిదని అది కొన్ని వ్రతాల్లో చేస్తారు. ఇంటితో మరొక విశేషం ఏంటంటే నాగార్జున సిమెంట్, తెలియని వాళ్ళు ఉండరు కదండి. నాగార్జున సిమెంట్ ఫౌండర్ అండి ఆయన. ఈ ఇంటి అల్లుడు కలిదిండి రామచంద్రరాజు గారు.
లోన ఇక్కడ ఇలాగ ఇదంతా ఇక్కడే చేశారు ఎక్కువ.
టోటల్ మూవీ అంతా ఈ ప్లేస్ లో తీశారు.
ఈ ప్లేస్ వెనకాల ఏమో సాంగ్స్ అవి తీశారు ఆ తోటలో.
వెనకాల కూడా చూద్దాం.
ఇదేమో ఇక్కడ తీస్తారు మళ్ళీ. ఇక్కడ అంతా భోజనాలు గట్రా చేసేవారు ఇక్కడ.
చూడండి, ఇది కృత్రిమంగా చేపల పెంపకం. ఇంట్లో తినడం కోసం సరదాగా చేపలు పెంచుకోవడం కోసం ఇంత పెద్ద ఫిష్ ట్యాంక్ ఏర్పాటు చేశారు. అలాగే మనం ఇక్కడ ఈ పాట్ చూస్తే ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ శతమానం భవతి మూవీలో కిచెన్ సెట్టింగ్ అయితే వేశారంటండి.
చూడండి.
ఈ ఖాళీ ప్లేస్ అంతా కూడా కిచెన్ సెట్టింగ్ అయితే వేశారంట. ఇదిగోండి ఈ ఏరియా అంతా కూడా చాలా సీన్స్ అయితే ఇక్కడ తీశారు.
అలాగే.
అలాగే ఇదిగోండి ఇక్కడ పెద్ద డైనింగ్ హాల్, డైనింగ్ టేబుల్ వేసుకుని అందరూ భోజనం తినే సీన్ అయితే ఇక్కడ తీశారు. వాళ్ళ వెనకాలే పైప్ కనిపిస్తుంది కదా, ఆ పైపు. అలాగే పిల్లలు పైప్ లోపల నుంచి వాటర్ ఎలా వస్తుందా అని చెప్పి చూస్తారు కదా నరేష్ గారితో ఉండే సీను, ఆ పైప్ తోనే అక్కడ తీశారు. ఇక్కడ నూతిలోంచి వాటర్ తోడే సీన్ ఉంటది కదండి, అక్కడ సెట్టింగ్ చేశారంట, తీసేశారు. ఇటు నుంచి ఇలా బయటకు వెళ్తే ఈ ఏరియాలో కూడా సీన్స్ తీశారు కదండి. ఇది చూసారా, ఇది మూవీలో వాళ్ళే పెట్టారంటండి. ఇది కూడా.
ఎవరు పెట్టినా ఇవన్నీ.
ఇటు నుంచి బయటకు వెళ్దామండి. ఈ వెనకాల కూడా కొన్ని సీన్స్ అయితే తీశారంట.
అంతా కూడా సంక్రాంతి టైంలో సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ అయితే ఇక్కడ కొంచెం తీశారు. అలాగే మనం ఇటు సైడ్కి వెళ్దాం. ఈ కోకో తోట ఉంది కదండి, ఇది మన సినీ హీరో కృష్ణంరాజు గారు, ప్రభాస్ గారు వాళ్ళ చిన్న మేనత్తదంటండి కోకో తోట. ఇది వాళ్ళది. కొన్ని సన్నివేశాలు అవి తీసారంటే కొన్ని సాంగ్స్, అలాగే గడ్డిమేటు పెట్టడం, పాలు పితకటం, థ్రెడ్ సైక్లింగ్ చేయటం, ఇలా చాలా సీన్స్ అయితే ఇక్కడ తీశారు. ఈ ఏరియా అంతా కూడా అప్పట్లో ప్రముఖ హీరోలు దిల్ రాజు గారు మొత్తం అందరూ. దిల్ రాజు గారు ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే ఈ ఇల్లు 100 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు న్యూస్ ఛానల్స్ వాళ్ళందరూ కవర్ చేశారంట. దానిని చూసి శతమానం భవతి అంటే ఈ ఇల్లు శత వసంతాలు జరుపుకుంది. ఆ బేసిక్ తో ఆయన ఇక్కడికి వచ్చి ఈ ఇంటి ఓనర్ ఉన్నారు కదండి, ఆయనకు జిమ్మేట్ అంట దిల్ రాజు గారు. ఆ ఆ ఆ పరిచయంతో ఆయన ఇక్కడికి రావటం జరిగింది. ఇదిగోండి ఈ ప్లేస్ లో కూడా కొన్ని సీన్స్ తీశారు. హీరో కూర్చుని మాట్లాడేవి, ఫ్రెండ్స్ తో మాట్లాడేవి, ఇక్కడ కొన్ని సీన్స్ తీశారు. హీరోయిన్ కుంకుడుకాయలు కొట్టే సన్నివేశం, అలాగే వాళ్ళ బాబాయ్ లవ్ స్టోరీ చెప్తారు కదా, అవన్నీ కూడా అక్కడ తీశారు. చూపిస్తానండి. ఆ చెట్లు ఉన్నాయి చూసారా, అక్కడనే ఒక సెట్టింగ్ వేసి టోటల్ ఎక్కువ సీన్స్, మంచి మనకి వ్యూ వచ్చే సీన్స్ అన్ని కూడా అక్కడే తీశారు. హీరో హీరోయిన్ కొబ్బరి కుంకుడుకాయలు కొట్టే సీను అలా అన్ని కూడా. ఈ హౌస్ కూడా షూటింగ్ కోసం వినియోగించారండి. ఎవ్రీడే షూటింగ్ చేసుకుని మళ్ళీ నైట్ స్టేయింగ్కి రాజమండ్రి వెళ్ళిపోయే వాళ్ళంట టీం మొత్తం కూడా. అది కూడా వ్యూ బాగుంటుందని చెప్పేసి ఆ ఎక్కువ సన్నివేశాలు వర్షం వచ్చే టైంలో అది కూడా బాగా తీశారంటండి.
ఈ ఇంట్లో అనేక మంది కమ్యూనిస్ట్ ప్రముఖులు బస చేశారండి. చండ్ర రాజేశ్వరరావు గారు, అలాగే పుచ్చలపల్లి సుందరయ్య గారు, వంకా సత్యనారాయణ గారు కూడా ఈ ఇంట్లో బస చేశారంట.
అండి.
అంతేకాదండి, ఇక్కడ అనేక మంది సైనికులందరినీ కూడా ఇక్కడ శిక్షణ ఇచ్చేవాళ్ళు తెలంగాణ సాయుధ పోరాటం కోసం. ఈ ఇంటిని నిర్మించిన మొదటి గోకరాజు గారు, ఆయనకి 200 అశ్వదళాలు ఉండేయంటండి. అయితే ఆయనకు నిజాం ప్రభువులు మీర్జా అనే బిరుదిచ్చారు. ఎందువల్ల అంటే ఆయన ట్యాక్స్ కలెక్ట్ చేసేవాళ్ళు, ట్యాక్స్ కలెక్టర్గా వర్క్ చేసేవాళ్ళు అంటండి. అలాగే ఈ ఇంటికి మీర్జా అనే బిరుదు రావడంతో ఈ ఇంటి వంశస్థులు మీర్జా వంశస్థులు అయ్యారు. ఈ ఇంటి వంశస్థులు అందరూ కూడా ఇతర అదర్ కంట్రీస్లో సెటిల్ అయిపోయారండి. వారి వారి జాబుల రీత్యా, వ్యాపారాల రీత్యా కూడా మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు.
ఉన్నారు.
ఒక విశేషం ఏంటంటే ఈ ఇల్లు నిర్మించింది వెంకటకృష్ణరాజు గారు అప్పటి తరంలో. ఆయన ముని మనవడు ఇప్పుడు ఈ ఇంట్లో నివసిస్తున్నారండి. ఆయన మాత్రమే ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో సెటిల్ అయిపోయారు. ఆయన తర్వాత ఆయన మాటల్లో ఏంటంటే, నా తర్వాత ఈ ఇంట్లో నివసించడానికి ఎవరు లేరు, ఎవరు రారు, నా తర్వాత నా తరమే ఆఖరు అని ఆయన మనకు తెలియజేశారు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మేము మరికొన్ని వీడియోస్ చేయడానికి బూస్టింగ్ అవుతుందండి. మీరు పెట్టే కామెంట్ ఎలాంటి వీడియోలు చేయాలనే ఒక ఆలోచనకు మూలం అవుతుందండి. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.